చేవెళ్ల లోక్సభ నియోజకవర్గ నేతలతో తెలంగాణ భవన్లో కేటీఆర్ సమావేశమయ్యారు. సమావేశంలో ఎంపీ రంజిత్ రెడ్డి, మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. లోక్సభ ఎన్నికల కార్యాచరణపై ఈ సమావేశంలో చర్చ సాగింది. సమావేశానికి సంబంధించి మరింత సమాచారం మా చీఫ్ రిపోర్టర్ రాకేష్ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రాకేష్, మొత్తం బీఆర్ఎస్ యాక్షన్ ప్లాన్ ఎలా ఉండబోతుంది సమావేశం చూసిన తర్వాత?
కాంగ్రెస్ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు 60 రోజులు, ఈ 6 గ్యారంటీలు నెరవేర్చడానికి 60 రోజులు సమయం ఇవ్వాలని బీఆర్ఎస్ భావిస్తుంది. కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం కొంత కుదుటుకోవడానికి సమయం పడుతుంది కాబట్టి 60 రోజులు సమయం ఇద్దాం. ఆ 60 రోజుల్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక 15 రోజుల్లోనే మొత్తం 6 గ్యారంటీలను అమలు చేస్తామని ఎన్నికల ప్రచారంలో చెప్పింది. కానీ మనం 2 నెలల పాటు వాళ్ళకి సమయం ఇద్దాం. ఎందుకంటే ప్రతి చోట 6 గ్యారంటీని చూపించి ప్రజల్ని, ఓట్లని తమ వైపు కాంగ్రెస్ మలుచుకుంది. అవి సాధ్యం కాదని తెలిసినా ప్రజల్లోకి వాటిని తీసుకెళ్లిందంటూ బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. కాబట్టి ఈ 60 రోజుల తర్వాత ఉద్యమాలు మొదలు పెడదాం, ప్రజా పోరాటాలు మొదలు పెడతాం, ప్రజల తరపున కాంగ్రెస్ ఇచ్చిన హామీలపై అక్కడ ఉన్నటువంటి మంత్రుల్ని, నేతల్ని, కాంగ్రెస్ నేతల్ని నిలదీద్దామంటూ ఇప్పటికే ఆలోచన చేస్తూ ఉన్నారు. నియోజకవర్గాల వారీగా, ప్రాంతాల వారీగా, ఉమ్మడి జిల్లాల వారీగా దీనికోసం కార్యాచరణ చేపట్టాలి. ఎక్కడికక్కడ వీటిపైన ఇప్పటికే కొన్ని స్కీములకు ఖచ్చితంగా రేషన్ కార్డు కావాలనే లింక్ ఉంటుందనే ఒక ప్రచారం మొదలైంది. లింక్ ఉంటుందనే ఒక సూచన కూడా మంత్రులు ఇస్తూ ఉన్నారు. కాబట్టి రేషన్ కార్డులు లబ్ధిదారులందరికీ ఉన్నాయా? రైతు బంధును కూడా రేషన్ కార్డుకు లింక్ చేస్తారా? రేషన్ కార్డు లేకుండా రైతు బంధు కూడా ఇవ్వరా? ఈ సమస్యలన్నీ కూడా గ్రౌండ్ లెవెల్లో ఉన్నాయి. కాబట్టి వాటన్నిటిపైన ప్రజల తరపున బీఆర్ఎస్ ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ నిలదీయాలి. ప్రభుత్వం నుంచి స్పందన రాకపోతే ఉద్యమాల రూపంలో రోడ్డెక్కి అవసరమైతే ఆందోళనలు కూడా చేయాలి. తెలంగాణ ఉద్యమంలో 14 ఏళ్ల పాటు ఎలాగైతే ప్రజల పక్షాన నిలిచి పోరాటం చేశామో ఇప్పుడు కూడా ఈ 6 గ్యారంటీస్, దాంతోపాటు 400 పైచిలకు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచార సభల్లో హామీలు ఇచ్చింది. బహిరంగ సభల్లో ఇచ్చినటువంటి హామీలు, 6 గ్యారంటీస్, దాంతోపాటు మేనిఫెస్టో రూపంలో ఇచ్చినటువంటి హామీలు, వీటన్నిటినీ ఒకసారి స్టడీ చేసి ఏవేవి ప్రజలకు అందుతున్నాయి, ఏవేవి కార్యరూపం దాలుస్తున్నాయి, ఏవేవి కసరత్తు రూపంలో ఉన్నాయి, ఎక్సైజ్ రూపంలో ఉన్నాయి, వీటన్నిటిని కూడా కొంత అనాలిసిస్ చేసి ప్రజల తరపున ప్రశ్నించాలి, పోరాటం చేయాలి అనేది బీఆర్ఎస్ ఒక యాక్షన్ ప్లాన్గా తెలుస్తుంది. 60 రోజులు ఇప్పటికీ ప్రభుత్వం ఏర్పడి నెల కూడా కాలేదు. ఇంకొక నెల రోజుల పాటు ఇలాగే సమయం ఇద్దాం. ఆ లోపు శాఖల వారీగా ఏ శాఖ నుంచి ఏమేమి హామీలు ఉన్నాయి, ఏ వర్గాలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఏంటి, ఆటో డ్రైవర్లకు సంబంధించి ఇప్పటికే ఒక అధ్యయన వేదికను బీఆర్ఎస్ పార్టీ తయారు చేసింది. ఆటో డ్రైవర్లు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, ఈ 10 రోజుల పాటు పూర్తి అధ్యయనం చేసి ఒక నివేదికను తీసుకొచ్చి వాళ్ళ తరపున పోరాటం చేయాలని బీఆర్ఎస్ భావిస్తుంది. సో అలాగే వివిధ వర్గాల తరపున ఇచ్చినటువంటి హామీలు అందకపోతే, ఇచ్చినటువంటి ఏదైతే గ్యారంటీలు అందకపోతే వాటిపైన స్టడీ చేసి పోరాటం చేయాలని బీఆర్ఎస్ భావిస్తుంది. 6 గ్యారంటీలు 60 రోజులు, ఇదే బీఆర్ఎస్కి సంబంధించినటువంటి యాక్షన్ ప్లాన్. 60 రోజుల తర్వాత ఒక్కొక్క హామీ పైన నిలదీస్తూ ఆ కార్యాచరణను ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. సో 60 రోజుల తర్వాత బీఆర్ఎస్ పూర్తిగా ప్రజల్లో ఉండి ఉద్యమాలకు సిద్ధమవుతుందని చెప్పాలి.
Right, thank you so much Rakesh details అందించినందుకు. ఎస్, మీరు చూస్తున్నారు మొత్తం మీద శ్వేతపత్రం వీటి మధ్య కూడా బీజేపీ కౌంటర్ అటాక్ అయితే మొదలుపెట్టింది. కానీ సమావేశానికి మొత్తం చాలా మంది హాజరయ్యారంటే లోక్సభ ఎన్నికల కార్యాచరణపై ఈ సమావేశంలో పూర్తిగా చర్చించారు. ముఖ్యంగా చేవెళ్లకు సంబంధించి ప్రధానంగా చర్చ జరిగింది. ఎంపీ రంజిత్ రెడ్డి, మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు ఇందులో పాల్గొన్నారు.